ఇంకా కాలే సార్ అసలే కాలే ఐకేపీ స్టార్ట్ అయితే గీళ్ళకి ఎందుకు కొత్త గీడ ఎందుకు తలగ పెడదాము వీళ్ళ బొందలకి ఎందుకు పెడదాము వడ్డాన్ని అవి నేను ట్రాక్టర్ దున్న అది ఎకరానికి ఐదు వేలు ఆరు వేలు అని బట్టి బస్తాలు తెమ్మంటే అది రెండు వేలు అని అని బట్టి మళ్ళా ఏందో పురుగు వస్తుందంటే ఆ పంపు మందుకు మళ్ళా వెయ్యి రూపాయలు కావచ్చు ఆడే

అరగోరీ బతుకుతాను మేము ఇప్పుడు బస ఉండి బతాను నీ బాయికాయ పొలం ఎంత ఉన్నదమ్మా నువ్వేం రైతు చెప్తును ఏం పంట పండిస్తును అని ఒక్కడ అడిగిండ్రా ఓటే అక్క ఓటే అక్క ఓటే అంగనే బోట మీద అన్నిండు ఈ మొక్క మీద అన్నగానే మూడుచుకొని ఇంకేం చేస్తాం సార్ మేము ఏం లేదు కూలినాలే మా ఆయనకు కాలు రెక్కలేవు పెళ్లి ఇంకా పెండ్లిలా ఇంకో పోరు పెండ్లి ఉన్నది ఓ పోరు పెళ్లి చేసినా కాని ఆ పోరి కష్టం లేవుంది ఆ ఇప్పుడు మరి ఇప్పుడు ఈ అమ్మాయికి కొత్త మండచిన గట్ల మందమా వా కాలు కడికి సంతకాలంలో రాదు ఏం చేయాలి ఇప్పుడు లక్షల లక్షలు అడగబెట్టిరి పెళ్లి చేద్దామంటే పోరగాళ్ళకి పెళ్లి చేద్దామంటే లక్షలు అడగబెట్టిరి ఆ వెయ్యలు అడగబెట్టిరి బంగారం దారం గిట్లా ఆ ఏమైనా టమాటా కొందామంటే గిట్లా ఏమైనా నూనె కొనుకొని తిందామంటే గిట్లా చింతపండు కొందామంటే గిట్లా నేను అవ్వంతే ఇవన్నీ మేము పండిచ్చినాయా వాడే మంచిగా బస్తాడు ఏసీలో కూర్చుంటుండు మంచిగా ఉన్న దూకొని ఏసీలో కూర్చుంటు మేమే చీరలు కట్టుకొని తిరగాలి అలాంటి కొడుకు ముంగట మంచిగా ఇచ్చిండు అనిక ఇచ్చిండు నీళ్ళు తెచ్చిండు అన్ని తెచ్చిండు ఏదన్నా కావాలన్నా కానీ ఇచ్చిండు వీడు ఫోన్ చేస్తే ఫోన్ ఫోన్ లేదు లేదు గంట రెండు గంటలకు వస్తాడు వీళ్ళు అందరూ అయిపోయినాక సలవడా మాట్లాడతాడు మాట్లాడితే ఉన్నది ఇప్పుడు సగము ఈ రైతుకు మొత్తం కాంట అయిపోయింది నువ్వు ఎప్పుడు రావాలి వచ్చే మనిషివి తొమ్మిది కాక ముందుకే రావాలి ధర గిట్లని నీకు తెలియలే ముప్పై రూపాయలు ఇస్తాను రాట తెలియలే తెలిసింది తెలిసింది కానీ ఏదో కుంభకాయ వచ్చిండు రాలేదు ఈ రైతులు ఏమంటారు ఇప్పుడు అంతా ఇటు జరుగుతా మరి గ్యాస్ కూడా ఫ్రీ ఇస్తారట గ్యాస్ ఫ్రీ రెండు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు గ్యాస్కు కు ఐదు వందలకి ఇస్తారు ఐదు వందలకి ఏ ఎవరియలే తిరిగి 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 మళ్ళీ కొనుక్కున్నాం ఆ గ్యాస్ నెలకు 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 అంటాడు మేము ఫోన్ చేస్తే నెలకమ్మ నెలకమ్మ మల్ల పోయి తెచ్చుకుంటానాం ఏం చేయాలి గ్యాస్ లకి అదే దగ్గర ఉన్నది అంత చూస్తే అనిపిస్తున్నాం చామాలనిపిస్తాంది వాడిని చంపాలి అనిపిస్తుంది వాయని అయితే చంపాలి అంతే ఆడ ఎక్కినాడ ఎవడు నా ముందు లేవడగా నేను ఆయన్ని చంపుతా నేను చస్తాను ఆయన పేరు తెలుసా ముఖ్యమంత్రి తెలియదు ముఖ్యమంత్రి అశ్వించి అయినా తెలియదు నేను వచ్చిన ఆయన అయితే చూసిన బాగాని ఆయన మంచిగా అన్న అన్న బాగా అన్న కానీ అన్నాడు మరి గ్యారంటీగా ఇస్తానే ఇవాలే ఇవాళ కొనుగోలు పైతుంది ఇయ్యాల ఇచ్చిన ముందు ఇచ్చినాకనే నేను ఇట్లా రాసి నిప్లమైన నీళ్ళు జాలిపోతుండ్రు నిపుణమైన నీళ్ళు జాలిపోతున్నారు అంతే అవ కుక్కలు తెంగితే ఆడెందుకు గెలిచిండు లంచ కొడుకు అంతే కాకలు అవుతుంది అయ్యా కాయ పిడిచుకపోతుంది ఐదు రోజులు ధర పాడని ధర లేదు అరవై ఐదు సరే ఇక ముప్పై రూపాయలు అది చెప్పనుకోడతా బోనస్ అంటే మాకు ఏవద్దు బస్ కిలో మంచిగా ఇయ్యాలి ఇయ్యని బస్కి ఆడలకు పెట్టని ఆ మొగోలు మొగోళ్ళు సర్బలమే ఉండాలి వాళ్ళు ఉండాల మేము ఉండాలి కాని ఇవన్నీ దొంగ ఇవి చేసిండు ఇక ఈ రైతుకు ఏమన్నా టమాటా కొందామంటే గట్లున్నది ఏమైనా పొరగల పెళ్లి చేద్దామంటే గిట్లున్నది లక్ష లక్షలు ఒక్కొక్కడు లక్షలాట కోట్లాట కొడుకు ఇచ్చిండు ఎక్కిన ఎవరికి పెండ్లి కాలేదా ఇంతవరకు ఇంతవరకు కాలేదా అయినాయా అయినాయి ఇచ్చిండా ఇయ్యలే ఇయ్యే విధంగా ఇచ్చిండు మాగా ఇచ్చిండు పొరగలకు

ఎందుకంటే నిన్న వచ్చినవు సారు నిన్న వచ్చినవు నా ఆయనకే వచ్చినవు వచ్చినవు మేము గోస పడంగా పడంగా పడంగ వచ్చినావు వచ్చినప్పుడు వేస్తావు అది అది ఏం కావాలి నాకు చూరగల్లా ఊర కట్నం తక్కువ కావాలి ఈ ఉప్పు తక్కువ కావాలి నీకు రేట్ రావాలి రేట్ రావాలి రేట్ అంటే ఇక అందరికి వచ్చేది నాకు రాని కానీ నాకు ఒక్కదానికి కాదు సలాం